ఒకప్పుడు హీరో అంట రాముడు మంచి బాలుడు టైప్. కానీ ఇప్పుడు ఒక్కో సినిమా కోసం హీరోలు ఎలా మారుతున్నారో తెలుసా? ఈ సినిమా లేకపోతే మాకు కెరియర్ లేదన్నట్లు ప్రాణం పెట్టడానికి కూడా రెడీ అవుతున్నారు. మారుతున్న ట్రెండ్తో పాటు మన హీరోలు కూడా కథకు అనుగుణంగా తమని తాము మార్చుకుంటూ ఉన్నారు. మరి ఒక్కో సినిమా కోసం అలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్న హీరోలు ఎవరో చూద్దాం.
సినిమాలో కథానాయకుడంటే మంచి ఫిజిక్తో స్టైలిష్గా ఉండాలి. అందం, అభినయంతో పాటు పాత్రకి తగ్గట్టుగా పర్ఫెక్ట్ ఫిజిక్ ఉండాలి. మన తెలుగు హీరోల విషయానికి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన హెయిర్ స్టైల్ను మెయింటైన్ చేస్తూ ఎప్పటికప్పుడు కొత్తగా కనిపించడానికి ప్రయత్నం చేస్తుంటారు. సినిమాలో తమ పాత్రకు తగినట్లుగా జుట్టును పెంచుకొని న్యూ లుక్తో ఆడియన్స్ను మెప్పిస్తూ ఉంటారు. అందులోనూ ఇటీవల కాలంలో ప్రేక్షకుల అభిరుచి పూర్తిగా మారిపోయింది. కొత్త కంటెంట్, వైవిధ్యమైన పాత్రలతో వస్తేనే ఆదరిస్తున్నారు. బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురవాలంటే ప్రతి సినిమాలోనూ ఏదో కొత్తదనం చూపించాల్సి వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన హీరోలందరూ సరికొత్త కథలతో పాటు లుక్ విషయంలోనూ ప్రయోగాలు చేస్తున్నారు. ప్రేక్షకులను అట్రాక్ట్ చేసేందుకు మారుతున్న ట్రెండ్తో పాటు మన హీరోలు కూడా కథకు తగ్గట్లుగా తమను తాము మార్చుకుంటున్నారు. రామ్నే తీసుకోండి, కొన్నేళ్లుగా ఈయన ఫుల్ మాస్ అవతారంలోనే ఉన్నారు. ఇస్మార్ట్ శంకర్, స్కంద, డబుల్ ఇస్మార్ట్ అంటూ గడ్డం తీయలేదు. కానీ ఇప్పుడు డైరెక్టర్ మహేష్ బాబుతో చేయబోయే సినిమా కోసం లవర్ బాయ్లా మారిపోయారు. దాదాపు ఆరేళ్ల తర్వాత రామ్ మళ్ళీ క్లాస్ సినిమాలు చేస్తున్నారు. అఖిల్ కూడా నెక్స్ట్ సినిమా కోసం బీస్ట్గా మారిపోతున్నారు. కండలు పెంచేసి హాల్క్లా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు. మూవీ క్రియేషన్లో ఓ భారీ సినిమాతో పాటు వినరో భాగ్యపు విష్ణు కథ ఫ్రేమ్ మురళీ కిషోర్ అబ్బురుతో ఓ సినిమా చేస్తున్నారు ఈయన. ఈ రెండు డిఫరెంట్గానే ఉండబోతున్నాయి. అలాగే సంబరాల రాంబాబు ఏటిగట్టు సినిమా కోసం సాయి ధరమ్ తేజ్ మేకోవర్ పిచ్చెక్కిస్తోంది. Vijay Devarakonda cinema సినిమాకు మారిపోతున్నారు. లైగర్ కోసం బీస్ట్ మోడల్లోకి వచ్చిన ఈయన ఖుషీ, ఫ్యామిలీ స్టార్లలో రొమాంటిక్గా కనిపించారు. ఇప్పుడు కింగ్డమ్ కోసం గుండుతో రఫ్ లుక్తో మారిపోయారు. నెక్స్ట్ రాహుల్ సంకృత్యన్ సినిమా కోసం మరోలా కనిపించబోతున్నారు. టాలీవుడ్ సూపర్ స్టార్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు ప్రిన్స్ మహేష్ బాబు. పోకిరి, అతిథి సినిమాల్లో మాత్రమే తన లుక్ను కొత్తగా మార్చుకున్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రతి సినిమాలోనూ ఒక రకంగా కనిపిస్తూ వచ్చారు. తాజాగా రాబోయే త్రివిక్రమ్ రాజమౌళి సినిమా కోసం పూర్తిగా మేకోవర్ లుక్లో కనిపిస్తున్నారు.